తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ Jenasena. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ Jenasena. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన Jenasena, జనహితమే తన మతమై కదిలింది Jenasena. Jenasena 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 Jenasena. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ Jenasena. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ Jenasena. పరుచుకున్న ముళ్ళ కంచె తెంచడానికై, ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడానికై, అవినీతి అడ్డుగోడ కూల్చడానికై, ఆశయాల బావుటాలు పైకెగరేస్తూ దారిలేని దారుణాన చిక్కుకున్న జాతికి ఊపిరినే అందించే పవనమే వీస్తోంది. జనగణమే తనగణమై ఉదయించిన Jenasena, జనహితమే తన మతమై కదిలింది Jenasena. Jenasena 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 Jenasena. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ Jenasena. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ Jenasena.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన Jenasena, Jenasena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన Jenasena, Jenasena. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన Jenasena. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి Jenasena, జనంలోకి Jenasena, జనంలోకి Jenasena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన Jenasena, Jenasena. సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన
Jenasena.
పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన,
పోరాడే మన Jenasena.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి Jenasena, జనంలోకి Jenasena, జనంలోకి Jenasena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన Jenasena, Jenasena. స్వపక్షము కాదంటూ విపక్షము కాదంటూ ప్రజాపక్షమేనంటూ నినదించిన సేన
Jenasena.
సమాజానికై స్వదేశానికై పగలు రేయి పాటు పడుతూ సేవ చేయు ఘనసేన,
సేవ చేయు మన Jenasena.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి Jenasena, జనంలోకి Jenasena, జనంలోకి Jenasena. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె,
కారం పొడితో కదిలెను సెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
పెనలా కదిలెను ఊరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
నియంత పాలన నిలువున కూల్చగా, నిప్పు కణికలై నిగ్గు తేల్చగా, సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జంగు నడిపిరి కూలి తల్లులు. జాగో రే జాగో కదిలిందిర Jenasena, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో కదిలిందిర Jenasena, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అగ్గై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
దుక్కి దున్నిన రైతు నాగలి ఉక్కి పిడికిలై ఎగిసినాదిరా, గడ్డి కోస నిరుపేద సెల్లలు గండ్రగొడ్డలై లేసినాదిరా. చెమట చుక్కల చెలిమి చేసిన శ్రమజీవులు అగ సైరనూదరా, కార్మిక కర్షక అక్కలు అంతా కథన మందున ఖడ్గమాయరా. తిరుగుబాటుకు తిలకం దిద్ది వీరవనితల పౌరుషమద్ది, ఆడబిడ్డలే ఆయన సిద్ధం, సర్కారు మీద చేయగ యుద్ధం. జాగో రే జాగో కదిలిందిర Jenasena, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
Jenasena జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఓ ప్రజాక్షేమమే గాలికి వదిలి పదవుల వ్యామోహంలో మెదిలి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆడుతున్నారు చూడరగాట.
ఆడుతున్నారు చూడరాట.
అడుగడుగునగు పడగ వినీతి కోనరాదు కోస్తైనా నీతి అక్రమ సంపాదననే ధ్యేయం నీట మునిగిపోయింది న్యాయం.
నీట మునిగిపోయిందిర న్యాయం.
ఓ దోపిడి దొంగల భరతం పట్టగా సర్కారుకు గరి కోరి కట్టగా శివంగులైనరు ఆడబిడ్డలు సింహ గర్జనై మన ఆంధ్రాలో. జాగో రే జాగో కదిలింది Jenasena, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో కదిలిందిర Jenasena, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా వరగగ్గై మండేనా, పవనన్న దండులోనా జెండైని నదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద. పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల త్రుటి కాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజు లోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద. పద చంద్రనిప్పుల ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద. ఒక స్వప్నం కోసం నిద్దుర కాచే నయనమై పద, ఒక స్వప్నం కోసం చేతులు చాచే హృదయమై పద. ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా. ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద పద.
కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
పద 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 చిగురువై పద, పెను చీకటి గొంతుక కోసే పొగరువై పద. పద నిదురలేచిన చిరుతవై పద, తోడేళ్ల తోలును కొలిచే భవితవై పద. మన పల్లె అంతో ఇంతో ఎంతో మార్పు జరగదా, మరి నువ్వు నేను కాదనుకుంటే తీరదే కదా. కనబడే యువశక్తిగా హెచ్చరికలు ప్రకటిద్దాం పద, తెగబడే అవినీతికి ముచ్చెమటలు పట్టిద్దాం పద. చెక్కు కొంకు లేని జన సైనికుడై పద పద.
సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం. అడుగు, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకుల దూరం అని. అడుగు, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకుల దూరం అని.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ Jenasena. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ Jenasena.
శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అవకాశం కల్పించారు. ఆయనకి ఎప్పుడు ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. అలాగే ఏటకొత్త ఆదాజీ గారికి, అలాగే మన రోడ్ బాజీ గారికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈ నేను పెద్దకోట గ్రామంలో కొత్తగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. రాగానే నాకు ఈ అవకాశం ఎమ్మెల్యే గారు కల్పించారు. అలాగే నాకు వెన్నంటి మా మండలాధ్యక్షులు పుల్లా బాబీ గారు, అలాగే మా వదిన కసు కసిరెడ్డి మధునాథ్ గారు నాకు వెన్నంటి ఉండి నాకు సలహాలు ఇస్తూ నాకు తోడ్పాటు అందిస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఇంకోసారి కలుద్దామని సెలవు తీసుకుంటున్నాను.